హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, శ్రావణ మాసం రెండవ మంగళవారం శుభాకాంక్షలు అండి. ఎవరైతే మంగళగౌరి వ్రతం చేస్తున్నారో మీరు మీతో పాటుగా మాకు కూడా కాసిన్ని బ్లెస్సింగ్స్ ఇవ్వండి అని మేము అడుగుతున్నాం. అండ్ శ్రావణ మాసంలో ప్రతి ఒక్క రోజు పండుగ రోజే కదా, కానీ మంగళవారాలకు శుక్రవారాలకు ఉన్నటువంటి వాల్యూ అంతా ఇంత కాదు. మంగళవారం గౌరీమాత, శుక్రవారం వరలక్ష్మి మాతను ఎవరైతే పూజిస్తున్నారో తప్పకుండా ఆ యొక్క దేవీ దేవతల ఆశీస్సులు మనకు తప్పకుండా ఉంటాయి. అండ్ ఇంకొకటి, ఈరోజు హనుమంతుడు కదా, హనుమాన్ ఆశీస్సులు కూడా, హనుమాన్ మనందరికీ ధైర్యం ఇవ్వాలని, మనందరినీ మంచి వాళ్ళుగా జీవించేలాగా ఆయన చూడాలని మనస్ఫూర్తిగా ప్రార్థన అండి. ఎస్, ఈరోజైతే మనం వీడియోలో ఒక గొప్ప వాళ్ళ గురించి చెప్పుకుందాం. గొప్ప వాళ్ళు అంటే ఎవరంటే, అసలు గొప్ప వాళ్ళంటే ఎవరు ఎవరు వాళ్ళ గొప్పవాళ్ళు, వీళ్ళ గొప్పవాళ్ళు, మనం కాదా గొప్పవాళ్ళు, మనం గొప్పవాళ్ళుగా ఉండాలంటే ఏం చేయాలి, ఇవన్నీ మాట్లాడుకుందాం అనమాట. ఓకేనా? వీడియోలోకి వెళ్ళబోయే ముందు ప్లీజ్ మీ గోల్డెన్ హ్యాండ్స్ తోటి ఒక లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు మన వీడియోస్, కానీ ఎందుకో లైక్ చేయడం లేదు. లైక్ చేసి సుజాతని సపోర్ట్ చేస్తే ఇంకా ఇంకా బూస్టింగ్గా ఉంటుంది. ఒకరికి సహాయం చేయడం మానవులకు ఉన్నటువంటి సహజ లక్షణం. అలా మన ఛానల్కి ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో మేము ఈ లైక్స్ తోటి, కమెంట్స్ తోటి thank you very much. మీ అందరికీ, మీకు మీ కుటుంబ సభ్యులకు పెద్ద ధన్యవాదాలండి. నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి నా తల్లిదండ్రులకి, నా గురువులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ అసలు గొప్ప వాళ్ళంటే ఎవరో తెలుసుకుందాం. వీడియో మొత్తం చూశాకనే కమెంట్ చేయండి, కానీ ఖచ్చితంగా ఫస్ట్ అయితే లైక్ చేయండి. గొప్ప వాళ్ళంటే ఎవరంటే చెప్పనా, దాదాపు మనిషికి ఉన్నటువంటి సహజ లక్షణం ఏంటిదంటే తను ఉన్నదానికంటే ఇంకాస్త ఉన్నతంగా చెప్పుకునేటువంటి సహజ గుణం మనిషి యొక్క లక్షణం. అది మనిషిగా పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి తను ఉన్నదానికంటే ఇంకా ఉన్నతంగా చెప్పుకుంటారనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పది లక్షల ఆస్తి ఉందనుకోండి, మాకేం తక్కువ, దాదాపు ఇరవై లక్షల ఆస్తి ఉంది అని చెప్పుకుంటారు. కొంతమంది ఉంటారు, వాళ్ళ దగ్గర మనిషి అన్న తర్వాత ఏదో ఒక మూలకు మంచితనం అనేది ఉంటుంది. కానీ ఎంతసేపటికి వాళ్ళకు ఉన్నటువంటి ఏదైనా కుళ్ళు బుద్ధి, కోపం, ఏదైనా మైనస్లు ఉంటాయి కదా, ఓర్చుకోలేకపోవడం, ఎదుటి వాళ్ళకి ఏదైనా కష్టం వస్తే రెస్పాండ్ అవ్వకపోవడం, ఏ పోనీలే మనం ఏం చేస్తాం అని ఇట్లా అనుకుంటారు కదా. కానీ వాటిని వాళ్ళు వాళ్ళే కప్పిపుచ్చుకుంటారనమాట. కప్పిపుచ్చుకొని ఏం చేస్తారంటే, నా అంత మంచివాడు ఎవడూ లేడు, నా అంత మంచిది ఎవరు లేరు అని చెప్పుకుంటూ ఉంటారనమాట. అది మనిషికి ఉన్నటువంటి సహజ లక్షణం. ఎస్, నేనైతే వాళ్ళకి అది చేశాను, వీళ్ళకి ఇది చేశాను, వాళ్ళని దగ్గరికి తీశాను, వీళ్ళని ఎప్పుడు దూరం కొట్టలేదు ఇట్లా చెప్పుకుంటారు. కానీ వాళ్ళు ఎవరినైతే దూరం కొడతారో వాళ్ళ గురించి ఎప్పుడూ చెప్పుకోరు. ఎదుటోడు ఒక రెండు మాటలు అంటే వీళ్ళు పది మాటలు చదువుతారనమాట. కానీ ఆ రెండు మాటలు అంటేనే నేను ఈ పది మాటలు అన్నాను అని చెప్తారే తప్ప, ఆ రెండు మాటలు అంటే కూడా ఓర్చుకొని ఎప్పుడు కూడా ఉండరనమాట. మనిషికి ఉన్నటువంటి సహజ లక్షణం. కానీ గొప్ప వాళ్ళు ఎవరో చెప్పనా? ఇన్ని ఈ ఇలాంటి సహజ లక్షణమైన మనిషికి ఉన్నటువంటి సహజ లక్షణాన్ని కూడా పక్కకు పెట్టి yes what is right, what is wrong, what is good, what is bad అని తెలిసి మనము ముందుకు వెళ్తూ ఉంటారు చూడండి, వాళ్ళేనండి సమాజంలో గొప్ప వాళ్ళలాగా ఉంటారు. వాళ్ళకు కూడా మనిషికి, ప్రతి ఒక్క మనిషికి ఒడిదుడుకులు ఎన్నో ఉంటాయి. మిత్రవర్గం అంటారు కదా, దగ్గరున్నటువంటి ఫ్రెండ్స్ కూడా వాళ్ళని వెన్నుపోటు పెడి పొడిచేటువంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు. అయినా దేనికి జనకరు బెనకరు. ఇంకొకటి, ఎన్ని కష్టాలైనా రాని వాళ్ళ యొక్క మనసుకు ఉన్నటువంటి ప్రశాంతత, సమచిత్తం అనేటువంటిది ఎక్కడ కూడా విడనాడరనమాట. అర్థమవుతుందా? ఎన్ని ఇబ్బందులైనా రాని వాళ్ళు వాళ్ళలాగానే ఉంటారు. ఎన్ని కష్టాలైనా రాని వాళ్ళు వాళ్ళలానే ఉంటారు. ఎన్ని సుఖాలైనా వచ్చి వాళ్ళు అందలానికి చేరుకున్నా వాళ్ళు మాత్రం ఎక్కడ భూమి మీదనే ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ చేశారో అదే పొజిషన్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఎస్ ఫ్రెండ్స్, చెప్పాను కదా, మిత్రవర్గం వెన్నుపోటు పొడిచినా కూడా వాళ్ళు ఎప్పుడు కూడా జనకరు బెనకరు అనమాట. అండ్ ఇంకా ఇలాంటి వాళ్ళైతే క్రమక్రమంగా అంటే చాలామంది ఉండి ఉండొచ్చు ఇట్లాంటి వాళ్ళు. కొంతమంది ఏమో పబ్లిసిటీ అవుతారు, కొంతమంది పబ్లిసిటీ అవ్వరు. మంచి వాళ్ళు కూడా చూడండి, ఎవరైతే పాలిటిక్స్లో ఉన్నారో మనం చదువుకుంటూ ఉంటాం, ఎవరు వాళ్ళు, అదేంటి మన ప్రధానమంత్రి గారు పివి నరసింహారావు గారు, బూర్గుల రామకృష్ణారావు గారు, అండ్ ఏపీజే అబ్దుల్ కలాం గారు, మహాత్మా గాంధీ గారు, పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు, వీళ్ళందరూ ఉంటారు. కానీ ఫ్రెండ్స్, కొంతమంది దగ్గర నుంచి అయితే ఎప్పుడు కూడా మనకు అన్ని మనం వాళ్ళ యొక్క స్టోరీస్, ఏపీజే అబ్దుల్ కలాం స్టోరీ చూసినట్లయితే చూడండి, ఉన్నదానికంటే గొప్ప చెప్పుకుంటారు. కానీ ఉన్న గొప్పని కూడా చెప్పుకునేటువంటి వాళ్ళు కాదు, అంత గొప్ప మనసు ఉన్నటువంటి వాళ్ళు మన అబ్దుల్ కలాం గారు. ఒడిదుడుకులు మరి వాళ్ళకి రావా? మనకు సిచ్యువేషన్స్ బట్టి చేంజ్ అవుతూ ఉంటాం కదా, సిచ్యువేషన్స్ మరి వాళ్ళకి రాలేదా? వచ్చే ఉంటాయి. అయినా కూడా వాళ్ళు వాళ్ళలాగానే ఉండి గొప్ప వాళ్ళుగా మిగిలిపోయారు, చరిత్రలో నిలిచిపోయారన్నమాట. ఎస్ చూడండి, ఇంకా కొంతమంది నేను చాలా నల్లగా ఉన్నాను, నేను చాలా లావుగా ఉన్నాను, నేను చాలా పొట్టిగా ఉన్నాను, నేను చాలా పొడుగున్నాను, నా పళ్ళు ఎత్తుకున్నాయి, నాకు అసలు పళ్ళే లేవు, ఇట్లా మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళని వాళ్ళు కించపరుచుకొని వాళ్ళు బయటికి రాకుండా అక్కడ లోపలనే అంటే ఒక సమాజంలోకి రావడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎస్, వాళ్ళు ఎవరైనా మీ జీవితాలలో ఉంటే వాళ్ళకి మన వీడియోస్ పంపించండి, గొప్ప వాళ్ళ స్టోరీస్ వినిపించండి వాళ్ళకు. ఎస్ ఫ్రెండ్స్, ఇప్పుడు బూర్గుల రామకృష్ణారావు గారిని చాలా గొప్ప వ్యక్తి, తెల అది హైదరాబాద్ రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రి. మరి అంత గొప్ప వ్యక్తి ఏం చేశారు? మన దగ్గర ఎప్పుడైతే నాలెడ్జ్ ఉంటుందో, మన దగ్గర ఎప్పుడైతే మంచితనం ఉంటుందో, ఎవరు కూడా మనకున్నటువంటి మన బాహ్య సౌందర్యాన్ని చూడరు, మన అంతర్ సౌందర్యాన్ని చూస్తారు. ఎస్ చూడండి, మీరు ఎంత అందంగానైనా లేకపోని మీ మాట, మీ పలకరింపు అందంగా ఉందనుకోండి, అందరూ మిమ్మల్ని గౌరవిస్తారు. మీరు వస్తుంటే ఎవ్వరు అన్నట్టు చూడరు.
చాలా నిర్మలమైనటువంటి మనసుతో చూస్తారనమాట. ఎస్ ఫ్రెండ్స్, మరి ఇప్పుడు ఏపీజే అబ్దుల్ కలాం గారు ఉన్నారు. మరి అతన్ని ఎవరు కూడా దూరం పెడతారా? తను వస్తుంటే సాదర స్వాగతం పలుకుతారా? సాదర స్వాగతం పలుకుతారనమాట. ఎస్, మరి అలాగనే మనం కూడా మనకున్న దానికంటే ఇంకొంచెం గొప్ప చెప్పుకొని, ఉన్నతంగా ఉన్నదానికంటే ఉన్నతంగా చెప్పుకొని, మనం పది మందిలో పలచన కాకుండా ఉన్న దానిలో ఉన్నదాన్ని కంటే నాకంటే ఇంకెంతోమంది ఎంతో తెలిసిన వాళ్ళు ఉంటారు అని భావించుకొని మనం ఉన్న చోట ఉన్న చోటనే ఉండిపోకుండా ఉన్నతంగా బ్రతుకుదాం, ఉన్నతంగా ఆలోచిద్దాం. ఎన్ని కష్టాలైనా ఇప్పుడు చూడండి, మన ఫ్రెండ్సే, మనం ఎవరినైతే నమ్ముతామో మన ఫ్రెండ్సే మన వెనుక మనలాగా ఉండరు. చెప్పాను కదా, వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఎవరు ఎవరో కాదు. అంతెందుకు బాహుబలి సినిమా చూశారనుకుంటా అందరూ. ఎవరు? మామ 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 అని తన భుజాల మీద మోసినటువంటి మేనమామలాగా చూసినటువంటి కట్టప్ప వెన్నుపోటు పొడుస్తారు తెలుసా? ఎంతమంది శత్రువులనైనా ఎదుర్కొంటాడు ఆ సినిమాలో ప్రభాస్. కానీ కట్టప్ప చేసేటువంటి వెన్నుపోటుకి మరణం అంతే, కొలాప్స్ అట్లా అనమాట. చూడండి, మన మన పక్కన ఉన్నటువంటి మిత్ర బృందమే మనల్ని ఇప్పుడు మనం ఏదైతే చెప్తూ ఉంటామో మన వెనుకనే వాళ్ళు ఏం చేస్తారు, ఏదో చెప్పిందిలే అన్నట్టు అది వేరే. మనం మనం ఎవరికైతే మంచి ఇది what is good what is bad, అరే go in this way, this is the right way అని ఎప్పుడైతే మనం చెప్తామో అది వాళ్ళు మన ముందు యాక్టింగ్ చేస్తారు. మనం అటు ఇటు పోగానే మనం మనల్ని ఏదో భూతంలాగా క్రియేట్ చేస్తూ ఉంటారు. ఆ పక్కన ఉన్నటువంటి వాళ్ళందరికీ ఎట్లా అనిపిస్తుందండి, ఏదో మనం ఏదో తోపు అని ప్రూవ్ చేసుకోవడం కోసం అరుస్తున్నట్టు. అట్లా కాదు. మంచి సమాజాన్ని క్రియేట్ చేయాలనుకునేటువంటి మనకు మన మిత్ర బృందమే మనకు సపోర్ట్ చేయరు. మనం ఎవరినైతే తిడతామో వాళ్ళని దగ్గరికి తీసుకొని నేను మంచిదాన్ని, నేను చాలా మంచివాడిని అని ప్రూవ్ చేసుకుంటూ ఉంటారు కదా. చాలా తప్పు. అయినా కూడా చెప్పాను కదా, మిత్ర బృందమే వెన్నుపోటు పొడిచినా తగ్గేదేలే, ముందుకు సాగిపోతూనే ఉండాలి. కొన్ని సంవత్సరాల తర్వాత అయినా అరే తను చెప్పింది మన కోసమే కదా, ఓకే తను ఇలా చెప్తుంటే పాపం అందరూ తనల్ని బ్యాడ్ లాగా చేసేసి మేము మీతోని పాటుగా మనందరం ఎంజాయ్ చేసేటువంటి బ్యాచ్ అని ఇతరత్ర వాళ్ళు మన మన మనం చెప్పేటువంటి మంచిది వాళ్ళు అలా క్రియేట్ చేస్తుంటే కొన్ని సంవత్సరాల తర్వాతనైనా ఓకే తను నాతో క్లోజ్గా ఉండేవాళ్ళు అని మీకు అర్థమైనా కూడా కొన్ని సంవత్సరాల తర్వాత అరే తను మనకి ఎందుకు చెప్పింది, చెప్తా ఉంటే తను తనల్ని అందరూ బ్యాడ్ చేసి ఓ ఓవర్ యాక్షన్ చేసింది, మనందరం క్లోజ్ సంతోషంగా ఉండొద్దా అన్నట్టు ఈ పలానా వాళ్ళు మమ్మల్ని ఎంకరేజ్ చేశారు అని అనుకుంటారు తెలుసా. మనం అందుకనే ఎంత ఏ కష్టం వచ్చినా నిష్ఠూరం వచ్చినా అస్సలు చెలించొద్దు, మనం మాత్రం రైట్ వేలో వెళ్ళాలి అని ఆలోచించేటువంటి వాళ్ళు గొప్పవాళ్ళు. ఓకేనా ఫ్రెండ్స్, నాకైతే స్కూల్కి టైం అయింది, ఇదిగో తల కూడా ఆరలేదు ఇంకా, అందుకని ఇలా కూర్చొని మంగళగౌరి వ్రతం చేసుకునేటువంటి వాళ్ళు మమ్మల్ని కూడా బ్లెస్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీ ఫీలింగ్ని కమెంట్ చేస్తారని సుజాత ఆశిస్తుంది. ఎవరైనా మర్చిపోతే ప్లీజ్ లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. తన ఛానల్ ఈ యొక్క గుడ్ వీడియో అనిపిస్తే పది మందికి షేర్ చేసి సుజాత ఛానల్కి సపోర్ట్ చేయండి. ఓకేనా, thanks for watching, bye. నేను మీ సుజాత.